కల్తీ నెయ్యి అమ్మకాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. ప్రఖ్యాతిగాంచిన ఆత్రేయపురం పూతరేకుల తయారీలో కల్తీ నెయ్యి వినియోగం పెరిగింది. పశువుల కొవ్వు నుంచి తయారు చేసిన కల్తీ నెయ్యిని చిరు వ్యాపారులతో అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్నారు.
చెప్పగానే గుర్తుకొచ్చేది పూతరేకులే. పూతరేకులకు పుట్టినిల్లుగా పేరొందిన అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురంలో కల్తీ నెయ్యి వినియోగం విచ్చలవిడిగా సాగుతోంది. పూతరేకుల తయారీలో కల్తీ నెయ్యి వాడకం పెరిగింది. రోజు పూతరేకుల వ్యాపారం కోట్లలో సాగుతుంది. ఈ వ్యాపారానికి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే నెయ్యి వాడని పూతరేకు ఉండదు. ఎన్నో ఏళ్ల కిందట ఆత్రేయపురంలో పుట్టిన పూతరేకుకు దేశ విదేశాల్లో ఎంతో డిమాండ్ ఉంది. మహిళలు కుటీర పరిశ్రమగా పూతరేకులు తయారు చేస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. పూతరేకులకు డిమాండ్ పెరగడంతో కల్తీ నెయ్యి వాడుతూ ఎక్కడ పడితే అక్కడ అమ్మకాలు సాగిస్తున్నారు అక్రమార్కులు. ఆత్రేయపురంలో రోడ్ల వెంబడి ఉన్న దుకాణాల్లో కొందరు వ్యాపారులు గత కొంతకాలంగా యథేచ్ఛగా నకిలీ నెయ్యిని వినియోగిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. పశుమాంసం ద్వారా కొవ్వును తీసి కల్తీ నెయ్యి తయారు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒరిజినల్ నెయ్యిలా ఉండేలా కొన్ని మిశ్రమాలు కలిపి ఈ కల్తీ నెయ్యిని తయారు చేస్తున్నట్లు సమాచారం. ఏలూరు, విజయవాడ, విశాఖ తదితర ప్రాంతాల నుంచి ఈ నకిలీ నెయ్యిని తెచ్చి వ్యాపారుల ద్వారా అమ్మకాలు సాగిస్తున్నారు. ఆత్రేయపురంలోని కొన్ని షాపుల ద్వారా ఈ నెయ్యి వ్యాపారం యథేచ్ఛగా సాగిపోతోంది. కల్తీ నెయ్యిని కిలో రెండు వందల యాభై రూపాయల చొప్పున చిరు వ్యాపారులకు అంటగడుతున్నారు. ధర తక్కువగా ఉండడం, చూస్తే నెయ్యిలా కనిపించడంతో ఆ నెయ్యినే వినియోగించి కొందరు పూతరేకులు తయారు చేస్తున్నారు. గతంలో ఈ మండలంలోనే కల్తీ నెయ్యి జాడలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేశారు. పరీక్షల్లోనూ కల్తీ నెయ్యి ఉన్నట్లు తేలడంతో చర్యలు చేపట్టారు. కల్తీ, నకిలీ నెయ్యి వల్ల పూతరేకుల బ్రాండ్ దెబ్బతినే పరిస్థితి రావడంతో ఇక్కడ తయారీదారులు, వ్యాపారులంతా ఒక్కతాటిపైకొచ్చారు. ఇకపై కల్తీ నెయ్యి జాడల్ని ఈ ప్రాంతంలో కనబడనివ్వమంటూ ప్రతినబూనారు. అప్పటి నుంచి ఎక్కడ చూసినా స్వచ్ఛమైన నేతిని పూతరేకుల తయారీకి వినియోగిస్తున్నారు. అయితే అక్కడక్కడా కొందరు వ్యాపారులు తమ లాభార్జన కోసం నెయ్యిలో కల్తీ చేసి విక్రయించడం జరుగుతూనే ఉంది. ఇది గమనించి వీటిపై ఒక కన్నేసిన ఆత్రేయపురం ప్రజలు తాజాగా ఒక షాపులో కల్తీ నెయ్యి దిగుతున్నట్లు గమనించారు. గ్రామస్తులే అధికారులకు సమాచారం అందించి కల్తీ నెయ్యిని పట్టించారు.
గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు రెవెన్యూ వారు మరియు పోలీసు వారు శ్రీ లక్ష్మీ డ్రై ఫ్రూట్కి సంబంధించిన గోడౌన్ దగ్గర నూట ఒక కేజీల నెయ్యిని గుర్తించారు. దాంట్లో అరవై ఆరు కేజీల ప్యాకెట్ లేబు వితౌట్ లేబులింగ్ ఉన్నవి, ఒక ముప్పై ఐదు కేజీలు అదీరా బ్రాండ్ గీ నెయ్యి ప్యాకెట్లు ఉన్నవి. అవి వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉంచారు. దాన్ని మేము శాంపిల్స్ తీపి తీసి అనాలిసిస్ నిమిత్తం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారం పంపిస్తాము. అనాలిసిస్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు రెవెన్యూ వారు మరియు పోలీసు వారు శ్రీ లక్ష్మీ డ్రై ఫ్రూట్కి సంబంధించిన గోడౌన్ దగ్గర నూట ఒక కేజీల నెయ్యిని గుర్తించారు. దాంట్లో అరవై ఆరు కేజీల ప్యాకెట్ లేబు వితౌట్ లేబులింగ్ ఉన్నవి, ఒక ముప్పై ఐదు కేజీలు అదీరా బ్రాండ్ గీ నెయ్యి ప్యాకెట్లు ఉన్నవి. అవి వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉంచారు. దాన్ని మేము శాంపిల్స్ తీపి తీసి అనాలిసిస్ నిమిత్తం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారం పంపిస్తాము. అనాలిసిస్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మా లాస్ట్ ఫిబ్రవరిలో కూడా మేము ఇక్కడ రైడ్స్ కండక్ట్ చేశాము. దాంట్లో కూడా మూడు శాంపిల్స్ తీస్తే రెండు అన్సేఫ్ వచ్చాయి, ఒకటి సబ్స్టాండర్డ్ వచ్చింది. వాళ్ళ మీద కూడా కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది.
అయితే కల్తీ నెయ్యి విచ్చలవిడిగా వాడితే క్యాన్సర్, ఉదర సంబంధిత వ్యాధులు సంభవించే అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. గత ఫిబ్రవరిలో ఫుడ్ సేఫ్టీ అధికారులు పూతరేకుల తయారీ, నెయ్యి వ్యాపారుల స్థావరాలపై దాడులు చేసి కేసులు పెట్టినా షరామామూలుగా మారింది.